ఈరోజు ఇది ఒక్క నినాదం కాదు, ఒక కులము సమస్య కాదు. ఈ అనంతపూర్ జిల్లాలోని, ఉమ్మడి జిల్లాలోని పేద ప్రజల గుండె చప్పుడు ఇది. ప్రజా గొంతుకలు వేలాది మంది ఈ నగరాన్ని ఎర్ర టెండలో చుట్టుముట్టి కిలోమీటర్లు పొడవున జిల్లా కలెక్టర్ గారి కార్యాలయానికి పాదయాత్ర చేరుకుంది. ఎందుకు ఏమిటి అనేది ఇప్పటికే రాజకీయ నాయకులందరికీ తెలుసు. అందులో రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన పార్టీలు గమనించాలి, కేంద్రంలో బీజేపీ పార్టీ గుర్తించుకోవాలి. లేదంటే మాత్రం ఈ పేద ప్రజలు తగిన రీతిలో దగ్గరలో వచ్చే సంస్థాగత ఎన్నికల్లో మా సత్తా ఏమిటో చూపుతాం, మా బలం ఏమిటో ప్రకటిస్తాం. ఈ RDT FCRA renewal చేయకపోతే మాత్రం రాష్ట్రంలో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఒక పేద ప్రజలకు శత్రువులుగా మిగిలిపోతారు. కేంద్రంలో బీజేపీ, అమిత్ షా, నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు ద్రోహులుగా మిగిలిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పటికైనా గమనించి RDT FCRA renewal కోసం వెంటనే కృషి చేయాలి. ఇది ఒక చిన్న సంఘటనగానే, ఉద్యమంగానే మేము భావిస్తున్నాం. రేపు రేపు ఈ ప్రజలు ఇప్పటికే వేలాది గొంతులు నగరాన్ని చుట్టుముట్టాయి. ఇవే వేలాది గొంతులు కాదు, లక్షలాది మంది ప్రజలు, ఎంపీలు, మంత్రులు ఇల్లులు కూడా ముట్టడించే రోజు అతి దగ్గరలోనే ఉందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ RDT FCRA renewal వెంటనే చేయాలి. ఆర్డిటిని అనంతపూర్ జిల్లా ఉమ్మడి ప్రజలకు సేవలు అందించే విధంగా కృషి చేయాలి. లేదంటే మాత్రం చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. మరి అలాగే కనేకల్లు, కళ్యాణ్ దుర్గం, బత్తలపల్లి హాస్పిటల్లో లక్షలాది మంది పేద ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించినట్లుగా మనకి తెలుసు. మరి అది విదేశీ నిధులు ఆపివేయడంతో ఆసుపత్రి సేవలు కూడా తొందరలో ముగిస్తున్నారు. అటువంటి సంఘటనలు ఏమైనా జరిగితే మాత్రం దీనికి పూర్తి బాధ్యత తెలుగుదేశం, జనసేన, బీజేపీలే మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని.